రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ సై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులకి, అదేవిధంగా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇరవై ఏడో వార్డు మసీద్పూర్ ఏరియాలో ఈరోజు ఫిఫ్టీన్ ఫైనాన్స్ లో సుమారుగా పదహైదు లక్షల ఖర్చుతో సీసీ రోడ్లు, డ్రైన్లు వేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తాను. గతంలో గడప గడపకు వచ్చినప్పుడు కూడా చాలా మంది ఈ రోడ్డు సమస్యలు మాకు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అంటే గతంలోనే ఫిఫ్టీన్ ఫైనాన్స్ పెట్టినప్పటికీ శాంక్షన్ కొంచెం లేట్ రావడంతో ఈ రోజు శాంక్షన్స్, టెండర్స్ కూడా పూర్తి చేసుకుని షెఫీ అనే కాంట్రాక్టర్ గారు వర్క్ చేస్తా ఉన్నారు. పదహైదు లక్ష పది లక్షలు వచ్చేసి సీసీ రోడ్డు, ఐదు లక్షలు వచ్చేసి డ్రైన్ కింద ఈ అభివృద్ధి పనులు చేయడం అనేది జరుగుతా ఉంది. సుమారుగా ఆదోన్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారు మరి సాయి ప్రసాద్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల మధ్యలో వర్కులు కూడా అభివృద్ధి పనులు చేయడం కూడా జరుగుతుందని కూడా నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే జీజీఎంపీ ఆల్మోస్ట్ ఆల్ నలభై రెండు వార్డులకు గాను సగానికి పైన అంటే ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై వార్డుల వరకు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆల్రెడీ జరిగినాయి. అవి కూడా త్వరలో మేము కూడా దాని అన్నింటినీ కూడా ఖచ్చితంగా ఒక పీడిఎఫ్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కింద చూపించడం కూడా, ఎందుకంటే ఇవన్నీ మేమంతా దాపెట్టుకున్న దాగేవి కాదు. మున్సిపాలిటీలో టెండర్లు జరిగినవి, వర్కులు జరిగినవి, అదేవిధంగా ఎక్కడ లేవో ఎక్కడ ఉన్నాయనేది కూడా ప్రతిదీ మున్సిపాలిటీలో ఉంటది కానీ ఉంటదని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తీసుకునే విధంగానే ఈ గడప గడపలో భాగంగా కానీ ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ ఫోర్టీన్ ఫైనాన్స్ లో కానీ వర్కులు చేయడం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తాను. చాలా మంది అభివృద్ధిలో రోడ్లు వేయలేదన్నారు. మెయిన్ రోడ్లు చేసుకుంటా పోతేనే అభివృద్ధి కాదు. చిన్న చిన్న సందుల్లో ఎక్కడైతే లేవో మా దృష్టికి వచ్చిన వాటిని సుమారుగా ఎనభై ఎనభై శాతం వరకు గతంలో ఎన్నికల్లో మాట ఇచ్చిన విధంగానే రోడ్లు డ్రైన్లు వేయడం కూడా జరుగుతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మేము ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ క్యాంపెయిన్కి పోయినప్పుడు చాలా మంది అడిగినారు మా ఏరియాలో లేవు. ఇప్పటికీ ఈ రోజు ఇంకో వారంలో ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలియకపోయినప్పటికీ మేము ఆధునిక కమిట్మెంట్ తో కమిట్మెంట్ తో పనిచేస్తామనేది కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ టైంలో కూడా మేము వర్కులు తీసుకొచ్చి చేయడం కూడా అంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారి జీజీఎంపీకి గడప గడప మన ప్రభుత్వం పంపించడం ద్వారా వాళ్ళ సమస్యలు తెలుసుకొని అక్కడ కూడా ఇమీడియట్ గా శాంక్షన్ తీసుకొని వర్కులు చేయడం కూడా జరుగుతుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రజలు కూడా అందరు గమనించాల్సింది ఏంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మీ వీధులు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఒకసారి చూసుకొని ఓట్లు వేయాలనేది కూడా ఆలోచన ఆలోచన చేసి ఓట్లు అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.